యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 43వ వచనం నుంచి అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 33వ వచనం వరకు. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 43వ వచనంలో సీమోను యొప్పేలోనే చాలా దినాలు, సీమోను అంటే ట్యానర్ అనబడిన సీమోను ఇంట్లో, అంటే ఇంకో మాటలో ఆయన పేరు బర్సియస్ అనే సీమోను యొక్క ఇంట్లో ఉంటా వచ్చాడు. అక్కడ ఉంటా ఉంటున్న చాలా దినముల తర్వాత 10వ అధ్యాయంలో ఒక చాలా కీలకమైన విషయం జరుగుతూ వచ్చింది. ఈ భాగంలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎట్లయితే వాళ్ళకి చెబుతా వచ్చాడో శిష్యులకి, మీరు వెళ్ళి ఆగండి, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, అప్పుడు మీరు యెరూషలేం, యూదయ, సమరయ, బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. యెరూషలేం అంటే మందిరం ఉంటున్న ఆ పట్టణము. అక్కడ నుంచి సువార్త వ్యాపించి ఇప్పుడు యూదయ చుట్టుపక్కల ఉంటున్న ప్రాంతాలంతా ఖచ్చితమైన యూదుల దగ్గరికి సువార్త వెళ్తుంది. అక్కడి నుంచి సమరయులు, వీళ్ళు కొంచెం మిశ్రిత జనం, కొంచెం ఇశ్రాయేలు వంశము, ఆ తర్వాత చుట్టుపక్కల ఉంటున్న మిశ్రిత జనముతో కలిసిపోయిన మిశ్రిత సంతానము ఈ సమరయులు కనుక వీరి దగ్గరికి వెళ్తారు. అక్కడి నుంచి బూదిగంతాలు అని అంటే ఇంకా అన్యుల దగ్గరికి, అసలు యూదా లేకపోతే ఇశ్రాయేలు తనముతో ఏమాత్రం సంబంధం లేని అన్యుల దగ్గర వరకు సువార్త వెళ్ళిపోతుంది. అపోస్తుల కార్యం అంతట్లో ఈ 4 విషయాలు అపోస్తుల కార్యంలో జరిగిపోతా వచ్చాయి. కనుక మొదటిసారి యెరూషలేంలో వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొంది భాషల్లో మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత సంఘం ఆరంభమవుతా వచ్చింది. ఆ తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎప్పుడైతే శ్రమ వచ్చి చెదరగొట్టబడ్డారో అక్కడ దేవుని కార్యాలు జరుగుతూ వచ్చాయి. అక్కడి నుంచి ఎప్పుడైతే ఫిలిప్పు సమరయ ప్రాంతాలకు వెళ్తా వచ్చాడో, పేతురు కూడా ఆ ప్రాంతాలకు వచ్చి ఆయన చేతులు పెట్టినప్పుడు వాళ్ళు కూడా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొంది అక్కడ కూడా దేవుని యొక్క కార్యము వ్యాపించడం చూడొచ్చు. ఇప్పుడు ఇంకా మిగిలింది అన్యుల దగ్గరికి రావడం. ఈ అన్యుల దగ్గరికి సువార్త తీసుకొని వచ్చిన కార్యక్రమమే అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో మనం చూడొచ్చు. 10వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే సిసేరియా అనే ఆ పట్టణంలో కొర్నేలి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ సిసేరియా అంటే మత్తయి సువార్త 16లో ఉంటున్న సిసేరియా ఫిలిప్పి కాదు, అది వేరే పట్టణము. ఇది సముద్ర తీరాన్న పక్కనుండే సిసేరియా కాబట్టి దీన్ని సముద్రపు సిసేరియా అని పిలుస్తూ ఉంటారు. ఈ సిసేరియా పట్టణంలో ఇక్కడ కొర్నేలి అనే వ్యక్తి ఉన్నాడు. ఈ కొర్నేలి శతాధిపతి అని రాశారు. మెట్టుకి కొర్నేలి అనే పేరు రోమీయులకి సహజంగా 3 పేర్లు ఉంటాయి. మొదటి పేరు, మధ్య పేరు, చివరి పేరు. ఈ కొర్నేలియస్ అనే పేరు తన మధ్య పేరుగా బహుశా ఉండొచ్చేమో. ఎందుకంటే కొర్నేలియస్ కుల్లా అనే ఒక ఎంపరర్ లేకపోతే ఒక చక్రవర్తి, రోమా చక్రవర్తి AD 82లో ఆయన చాలా మంది బానిసలకి స్వేచ్ఛ ఇస్తా వచ్చాడు. కనుక బానిస కుటుంబాల్లో ఎవరైతే స్వేచ్ఛ వచ్చిందో వాళ్ళు కృతజ్ఞులై వాళ్ళ పేర్లు మధ్య పేరు కొర్నేలియస్గా పెట్టుకుంటా వచ్చారు. కనుక బహుశా ఈయన పేరు అట్లా కొర్నేలియస్ అవుతా వచ్చిందేమో. అంతేకాకుండా ఈయన శతాధిపతి. శతాధిపతి అంటే రోమీలకి రెండు సైన్యాలు. ఒకటి ప్యూర్ రోమన్ ఆర్మీ అంటే స్వచ్ఛమైన రోమా సైన్యం. ఈ రోమా సైన్యము, ఒరిజినల్ రోమా సైన్యంలో రోమా పౌరసత్వం కలిగిన వాళ్ళు మాత్రమే ఉంటారు. దాంట్లో ఒక్కొక్కడు చేరాడు అంటే వాడు రోమా పౌరసత్వం పొందినట్టే. కనుక వాళ్ళు మాత్రమే ఉంటారు. అయితే ఎక్స్టెండెడ్ యాక్సిలరీ ఆర్మీ అంటే వేరే దేశాలు వాళ్ళు ఏలుతూ ఉంటున్న వేరే దేశాలలో ఉంటున్న సైనికుల్ని తీసుకొని వీళ్ళు పెట్టుకొని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సైన్యాన్ని నడిపిస్తూ ఉంటారు. కనుక వీళ్ళు రోమీయులు కాదు, కానీ రోమీయుల కోసం పనిచేస్తారు. ఈయన బహుశా అలాంటి వాడేమో. అంతేకాకుండా శతాధిపతి అని అంటే వీళ్ళు నాన్ కమిషన్డ్ ఆఫీసర్స్, అంటే వీళ్ళు ఏదో ఒక ఉన్నతమైన హోదా ఏం కాదు వీళ్ళది. ఒక 100 మంది మీద వీళ్ళు అధికారులుగా ఉంటా వచ్చారు. ఈ వీళ్ళు సహజంగా యెరూషలేం ప్రాంతము లేకపోతే ఇస్రాయేల్ ప్రాంతం అంతట్లో రోమీయులు తమ ఒరిజినల్ సైన్యాన్ని చాలా తక్కువ పెట్టారు. కానీ ఈ చుట్టుపక్కల దేశాల నుంచి వాళ్ళతో కలిసి పనిచేసే వాళ్ళని వాళ్ళు అక్కడ సైన్యంగా నిలుపుతా వచ్చారు. ఈ యొక్క ఇటాలియన్ రెజిమెంట్ లేకపోతే కోహోర్ట్కి చెందినవాడు. ఇటాలియన్ కోహోర్ట్ అంటే వాళ్ళు 600 మంది బటాలము. ఈ 600 మంది వీళ్ళు ఒక లీజియన్ అంటే ఒక సేన. సేన అంటే 6,000 మంది. 10 కోహోర్ట్లు కలిపితే ఒక సేన అవుతుంది. కనుక 6 శతాధిపతులు ఒక కోహోర్ట్ అవుతారు. 10 కోహోర్ట్లు ఒక లీజియన్ అవుతారు. కనుక ఈ వ్యక్తి ఇట్లా ఇటలీ ప్రాంతం నుంచి వచ్చిన ఈ ప్రజల ఈ ఈ ఈ సైన్యంలో భాగంగా ఉండేవాడు. అంతేకాకుండా ఈ వ్యక్తి రెండవ వచనంలో చూసినట్లయితే ఈయన భక్తి కలిగిన వాడు, దేవునికి భయపడువాడు. ఆ దినాల్లో గాడ్ ఫియరర్స్, దేవునికి భయపడువారు అనే ఒక గుంపు ఉండేది. ఈ గుంపు అన్యులకి చెందిన వాళ్ళు ఎవరైతే ఇస్రాయేల్ దేవుడిని విశ్వసిస్తారో, ఎవరైతే ఇస్రాయేల్ దేవుడిచ్చిన ఆజ్ఞల్ని పాటిస్తారో వీళ్ళు ఈ దేవునికి భయపడే గుంపులోనికి వచ్చేవాళ్ళు, గాడ్ ఫియరర్స్ అనే గుంపులోనికి వచ్చేవాళ్ళు. వీళ్ళు అన్యులుగానే ఉండేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళు సున్నతి చేయించుకునే వాళ్ళు కాదు. సున్నతి తప్ప వీళ్ళు ఇస్రాయేల్ దేవుడిని నమ్మేవాళ్ళు, వీళ్ళు ఇస్రాయేల్ దేవుడిచ్చిన ఆజ్ఞలని కూడా పాలించేవాళ్ళు. కనుక ఈ వ్యక్తి అలాంటి ఒక గుంపుకి చెందినవాడు. ఈయన పూర్తి యూదా మతంలోనికి రాలేదు, ఎందుకంటే ఈయన సున్నతి చేయించుకోలేదు. కానీ యూదా దేవుడిని నమ్ముతున్నాడు, యూదా దేవుని ఆచారాలు లేక ఆ నియమాల్ని కూడా పాటిస్తూ ఉంటున్నాడు. వీళ్ళు ఎంత భక్తి చేసినా బయటే కానీ మందిరంలో రావడానికి వీలు లేదు, వీళ్ళు మందిరంలో బలులు అర్పించడానికి వీలు లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈయన ఎప్పుడైతే ఇతరులకి మేలు చేస్తూ ఉంటున్నాడో, అంతకుముందు భాగంలో మనం చూసినట్లయితే దోర్కా ఎట్లయితే మేలు చేస్తూ వచ్చిందో ఈయన కూడా అట్లా మేలు చేసేవాడిగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈయన ఎడతెక్కకుండా ప్రార్థన చేసేవాడిగా ఉంటున్నాడు. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఒక దినాన్న దేవదూత తనకి ప్రత్యక్షమై తనతో మాట్లాడుతూ వచ్చింది. ఇదిగో నీ ప్రార్థనలు, నీ యొక్క మంచి కార్యాలు దేవుని ఎట అవి ఒక ధూపం వలె ఉన్నాయి, మెమోరియల్గా ఉన్నాయి. అంటే ఏం చెప్తున్నారు ఈ దేవుని దూత అంటే, ఇదిగో నువ్వు మందిరంలోనికి పోలేవేమో కానీ నీ ప్రార్థనలు దేవుని దగ్గరకు వచ్చాయి. నువ్వు మందిరం లోపలికి వెళ్ళి ఏ బలి అర్పించలేవేమో కానీ నీ ప్రార్థనలు దేవుని ఎట ఒక చక్కగా ఒక బలిలాగా ఒక చక్కగా నిలబడగలుగుతా ఉంటున్నాయి. అంటే దేవుడు నిన్ను స్వీకరించాడు అని చెప్పడానికి ఈ పదాలు వాడుతూ ఉంటున్నారు. చెప్తూ ఆయన అంటున్నారు, ఇదిగో కొంతమందిని పంపించు, యొప్ప అనే పట్టణానికి పంపించు, అక్కడ సీమోను అనబడిన ట్యానర్ తన ఇంట్లో సీమోను పేతురున్నాడు, తన్ని పిలిపించుకొని చెప్తున్నాడు. ఇద్దరు పేర్లు సీమోనే కాబట్టి చాలా స్పష్టంగా ఆయన చెప్పి పంపిస్తా ఉంటున్నాడు. మెటికి ఆయన వచ్చి ఏం చేయాలో చెప్తాడు అన్నప్పుడు ఈయన ఆగి ఒక ముగ్గురిని తీసుకొని మరుసటి రోజు యొప్పేకి పంపిస్తా వచ్చాడు. ఆ ముగ్గురు యొప్పేకి ఎప్పుడైతే వాళ్ళు చేరుకుంటా వచ్చారో ఈయన్ని వెతుక్కుంటా, ఆ సమయంలో పేతురు యొప్పేలో తను మధ్యాహ్న కాలంలో భోజనం వండేటప్పుడు పైకెళ్ళి ప్రార్థన చేసుకుందామని మేడ మీదకి వెళ్ళాడు. ఆ దినాల్లో మేడ వాళ్ళకి దుమ్మంతా బాగా కొట్టి రాళ్ళేసి కింద ఈ యొక్క కర్రలు పెట్టి ఆ బీమ్స్ పెట్టి వాళ్ళు గట్టిగా చేసుకునేవాళ్ళు. దాని మీదకి వెళ్ళి ఈయన ప్రార్థన చేసుకునేటప్పుడు ఈయన ఒక దర్శనం చూస్తూ వచ్చాడు. ఆ దర్శనం ఒక పెద్ద దుప్పటి, ఆ సన్నపు నార దుప్పటి, ఆ దుప్పటి ఆకాశం తెరవబట్ట చూశాడు. ఆకాశం తెరవబడ్డము అని అంటే దేవుడు ఒక ప్రత్యక్షత ఇస్తున్నాడు అనే ఆ మాట మనకు అర్థమవుతుంది. ఎజెకియల్కి ఆకాశం తెరవబడింది, ఆ తర్వాత స్టెఫెన్కి, ఇక్కడ ఈయనకు కూడా ఒక దర్శనాన్ని చూస్తూ ఉంటున్నాడు. మెట్టుకి ఆకాశం తెరవబడి పైనుంచి దుప్పటి వస్తూ వచ్చింది. దుప్పట్లో నానా రకాల చతుష్పాద జంతువులు, ఆకాశ పక్షులు, ఆ తర్వాత ప్రాకిడి జీవులు, 12వ వచనంలో నానా రకాల విషయాలన్నీ ఉన్నాయి. అంటే ఈ మూడు కూడా యూదులు, సమరయులు, అన్యులకి సాదృశ్యంగా ఉంటున్న ఈ దర్శనం చూశాడు. అప్పుడు ఒక స్వరం విన్నాడు, వీటిని చంపుకొని తిను అని అన్నప్పుడు తెలుసు ఇది దేవుడు చెప్తా ఉంటున్న మాట నీ, కానీ పేతురు దాన్ని స్వీకరించలేక ఇది నేను చేయను అని అంటున్నాడు. ఎందుకు చేయను అంటున్నాడంటే ఇది ఏమైంది, లేకపోతే this is unclean, ఇది అపవిత్రమైంది. అపవిత్రమైందంటే ఈ జంతువులు తింటే ఆరోగ్యం చెడిపోతుంది అని అర్థం కాదు, కానీ ఈ జంతువులు వాళ్ళు తినకూడదు అని పాత నిబంధనలో ఇచ్చారు. ఎందుకు అనంటే ఇది తింటే వాళ్ళు అశుద్ధులు అవుతారు, వాళ్ళేం అనారోగ్యులు అవ్వరు కానీ అశుద్ధులు అవుతారు. అశుద్ధులు అవుతే వాళ్ళు మందిరానికి కొన్ని రోజులకి వెళ్ళలేరు, కొన్ని కొన్ని వాళ్ళు అర్పణలు అర్పించలేరు, దేవుని మందిరం యొక్క పరిస్థితుల్లో వాళ్ళు పాలు పంపులు కలిగి ఉండలేరు. కనుక దీనికి వీళ్ళు అది తినకుండా ఉంటారు. కనుక ప్రభు ఈ మాట చెప్పినప్పుడు ఈయన తన సొంత ఇష్టాన్ని పట్టుకొని నేను చేయలేను, నేను చేయను అని చెప్పి ఆగిపోతూ ఉంటున్నాడు. కానీ ప్రభు ఖచ్చితంగా చెప్తా వచ్చాడు, దేవుడు దేన్నైతే పవిత్రము అని పిలుస్తా వచ్చాడు దాన్ని అపవిత్రం అనొద్దు. వెంటకి 3 సార్లు జరిగింది అది దర్శనము, అది పైకి వెళ్ళిపోతా వచ్చింది. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే పేతురికి ఇది ఏం అర్థం కాకుండా సందిగ్ధంలో ఉన్నప్పుడు కింద ముగ్గురు వచ్చారు, వెళ్ళి కలువు అని పిలిచినప్పుడు ఆ స్వరం దేవుడు చెప్పినప్పుడు పేతురు వెళ్ళి వాళ్ళని కలిశాడు. వాళ్ళు జరిగిందంతా చెప్పినప్పుడు ఆయన బయలుదేరి వాళ్ళని తనని ఇంట్లోనికి ఆహ్వానించారు. ఇంట్లోనికి ఆహ్వానించడం అంటే వాళ్ళ మనవిని వినడం, వాళ్ళని స్వీకరించడం అని అర్థం. ఒక రోజంతా ఉండి మరుసటి రోజు వాళ్ళు బయలుదేరి ఒక రోజు ప్రయాణం చేసి కొర్నేలి దగ్గర చేరుకున్నారు. తనతో పాటు కొంతమందిని కూడా తీసుకుని వెళ్ళాడు. కొర్నేలి దగ్గరికి వెళ్ళినప్పుడు సహజంగా వీళ్ళు యూదులు బయట వాళ్ళకి, అన్యులకి భోజనాలు పెడతారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తినరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆ ఆహార పదార్థాలు అపవిత్రమైన ఉంటే వీళ్ళు మందిరంలోనికి వెళ్ళలేరు కాబట్టి కొన్ని రోజులు వీళ్ళు వాళ్ళ ఇంట్లో తినరు. అంతేకాకుండా వాళ్ళు విగ్రహాలకు అర్పిస్తారు కాబట్టి వీళ్ళు తినరు. మెట్టుకి ఈయన వాళ్ళ ఇంటికి వస్తా వచ్చాడు. వచ్చినప్పుడు కొర్నేలి తనని కలిసి తనకు సాగిల పడతా వచ్చినప్పుడు, నేను దేవుడిని కాదు, నేను మీలాంటి తుచ్చమైన వాడిని, లేకపోతే మార్టల్ మ్యాన్, నేను శాశ్వతము ఉండని, లేకపోతే క్షణికమైన నిమిత్త మాత్రుణ్ణి, నేను కూడా ఒక నరమాత్రుణ్ణి అని చెబుతా వచ్చాడు. నేను కూడా అంటే నేను నరమాత్రుణ్ణి, నువ్వు నరమాత్రునివే. దేవుడు నన్ను పిలిపించినంత మాత్రాన నేనేం పెద్ద దేవుడినేం కాదు, నేను నరమాత్రునే, నువ్వు పెద్ద స్థానంలో ఉన్నంత మాత్రం నువ్వు నరమాత్రుడివే అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి అప్పుడు కొర్నేలు అంటున్నాడు, ఇదిగో ఇది జరిగింది అన్నప్పుడు పేతురు తన ఇంట్లోపలికి వచ్చినప్పుడు చాలా మంది వచ్చారు. వారందరూ దేవుడు వారితో ఏం చెప్పాలి అని ఎదురు చూస్తున్నాడో ఆ మాటలు వినడానికి వాళ్ళు వచ్చి చేరుకున్నట్టు మనము చూడొచ్చు. మెట్టుకి దీని వెనకాల మనం ఒక చాలా ముఖ్యమైన పాఠంను నేర్చుకోవచ్చు. దేవుడు కొర్నేలితో మాట్లాడింది నెరవేర్చడానికి దేవుడు పేతురుతో కూడా మాట్లాడాడు. పేతురుతో మాట్లాడింది ఆయన నెరవేర్చడానికి దర్శనాన్ని చూపిస్తా వచ్చాడు. అంటే దేవుడు ఒకరికొకటి చెప్పినప్పుడు దాన్ని ఆయన అన్ని రకాలుగా జరిగిస్తూ ఉంటాడు. ఒక పక్కన కొర్నేలికి ఆయన ప్రత్యక్షమైనప్పుడు కొర్నేలి ఏంటి ప్రభువా అని అడిగాడు. ఎవరి ప్రభువా అని సౌలు అడిగాడు. కనుక సౌలు ఎవరు అని అడిగాడు, ఆశ్చర్యపోతున్నాడు, ఎందుకంటే యేసు ఎవరో తెలియదు కాబట్టి. అయితే కొర్నేలికి ఇశ్రాయేలు దేవుడు తెలుసు కాబట్టి అదేంటి అని వర్తమానం డైరెక్ట్గా అడుగుతా వచ్చాడు. అంతేకాకుండా కొర్నేలికి దేవుడు చెప్పిన మాటని దేవుడు నెరవేరుస్తా వచ్చాడు. పేతురికి దేవుడిచ్చిన దర్శనాన్ని దేవుడే నెరవేరుస్తా వచ్చాడు. దేవుడు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటని దేవుడే సహాయము చేసి నెరవేర్చడానికి సహాయం చేస్తాడు. కనుక మనం బైబిల్ చదివి ఏదో ఒక ఆజ్ఞ తీసేసుకొని, ఏదో ఒక మాట తీసుకొని దాన్ని మనం దేవునికి వేరుగా ఏదో చేసేయాలి అనే ప్రయత్నం చేయకూడదు. దేవుడిచ్చే మాట దేవుని శక్తితోనే చేయగలం. దేవుడిచ్చే మాట దేవుని సామర్థ్యంతోనే చేయగలం. కనుక దేవుని మీద ఆధారపడి మాత్రమే మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. దేవుని మీద ఆధారపడకుండా దేవుని మాట మనం ఎన్నడూ చేయలేము. ఇప్పుడు పేతురు కొర్నేలి అన్యుడి దగ్గరికి వస్తా వచ్చాడు. ఎంత అద్భుతమైన విధానంలో దేవుడు చెప్పిన మాట అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో ఏదైతే చెప్పాడో, 9వ అధ్యాయంలో ఏదైతే చేశాడు సమరయుల దగ్గర, ఇప్పుడు 10వ అధ్యాయంలో దేవుడు అన్ని రకాల అన్ని వైపుల నుంచి పనిచేస్తున్నాడు. దేవుడు జోక్యం చేసుకొని పనిచేస్తేనే మనం ఆయన వాక్యం చేయగలం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ వాక్యంలో నిత్యం నీ మీద ఆధారపడి చేయడానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.